ఉపవాస ప్రార్థన చేయాలనుకున్నావు అనుకో ఒక పద్ధతి పాడలేకుండా చేయొద్దు ఉపవాస ప్రార్థన చేయాలనుకున్నప్పుడు ఒక పద్ధతి పెట్టుకో క్రమం పెట్టుకో టైం పెట్టుకో ఆ టైం ప్రకారం ఫాస్టింగ్ ప్రకటించుకో ఆ ప్రకటించుకున్న దాని ప్రకారం నువ్వు ఉపవాసం కొనసాగించు అయితే పొట్టలో ఎసిడిటీ ఏర్పడకుండా సమస్య ఏర్పడకుండా నీళ్లు మజ్జిగ ఏదో ఒకటి రూపంలో పంపిణీ చేస్తూ ఉండు లోపలికి అప్పుడు లోపల నీకు సమస్య ఏర్పడకుండా ఉంటుంది ఆహారం వదిలేసే కానీ ద్రవ రూపంలో ఏదో ఒకటి మజ్జిగో నీళ్ళు ఏదో ఒకటి కొంతమంది నేను ఏం తాగనున్నాయా నీళ్ళు కూడా అదే చెప్పింది ఇప్పుడు మితముగా ఉండు అన్నాడు ఓవర్ చేయొద్దు అని అర్థం దేవునికి స్తోత్రం కలిగిన కాక అన్నిటిలో మితముగా ఉండు లేదన్నయా కఠినం కఠిన ఉపవాసం ఈ మితము అనే మాట అన్నిటికీ వర్తిస్తుంది అండి చాలా పెద్ద అంశం అది ఇప్పుడు నలభై రోజులు ఉపవాసం అంటే వేరు ఏదో నీళ్లు దాగి ఫాస్టింగ్ చేయవచ్చు అరే నీళ్లు కూడా దాగిన ఉపవాసం ఏంది నాకు అర్థం కాదు అసలు నీళ్లు దాకుండా మనిషి ఎట్టపచ్చుకుంటాడు కానీ మీరు ధ్యానించండి ఇంటికి ఇంటికెళ్ళి నిర్గమాకాండం చూడండి మోసే హోవాసన్నిధిని నిలిచిన నలువది దినములు ఆహారం తీసుకోలేదు నీళ్లు కూడా తాగలేదని ఉంది నీళ్లు కూడా తాగల పంపదీసి అట్లాంటి ప్రయోగం మీరు చేయలేదు నేనే వచ్చి కూటం పెట్టాల్సి వచ్చింది కొంతమందికి ఆవేశం ఎక్కువ నలభై అన్నా నేను నలభై ఇంకొంతమంది నేను యాభై నేను వంద అని అట్లా పర్సనల్గా మొన్న సోదరి కనపడింది చిక్కి శల్యం అయిపోయింది ఏందమ్మంటే ఫాస్టింగ్ అన్న అంటే ఏం ఫాస్టింగ్ అంటే ఏం తినకుండా నీళ్ళు దాకా ఫాస్టింగ్ అంట ఇంకెట్టుందండి ఇంకా ఒక వారం పది రోజులు అయితే నేనే కూటం పెట్టాల్సి వచ్చేటట్టుంది మంచిదే ఉపవాసం మంచిదే కానీ జాగ్రత్తగా మనం అది చేయాలి అతి చేపిస్తాడు అది కూడా వాడు చేసే మాయ సైతాగాడు అతి జీపిస్తాడు అతి సర్వత్రావర్జయేత్ కాదన్నా మోసేలాగా మోసే అన్నం నీళ్ళు తాగలేదని ఉంది కదా అంటే నువ్వు తిరిగినట్టు రోడ్ల మీద తిరగల మోసే ఇంట్లో కూర్చొని అంట్లు దోముకోవాల మోసే మోసే పర్వతం మీద ఇహోవా సన్నిధిని నిలిచాడు ఇక జీవజల ఓటైనటువంటి ప్రభువే మోసే ముందు నిలిచినప్పుడు ఆయన నోట నుండి వాక్కు వెల్లడైతే ఆ వాక్కులో ఉన్న జీవము ఆ మోసేని ఒక మనిషిగా కాదు ఒక మహిమ మనిషిగా మార్చిపడేసింది ఆ నలవది దినములు మోసే దేవుని మహిమను అనుభవించాడు ఆ మహిమలో ఉన్నప్పుడు ఆ మహిమను అనుభవిస్తూ ఉన్నప్పుడు ఇక ఆకలి తప్పులు కావు అవి లేకపోయినా దేహానికి ఏం కాదు అంతేకాని నేను ఫాస్టింగు ఆ ఇంటికాడ ఉతుకుడు సెక్షన్ తోముడు సెక్షన్ పెట్టుకుంటే గ్లూకోజ్ సెక్షన్ వచ్చింది దేవుని స్తోత్రం హల్లే పోషించడం మంచిదే ఉపవాసం మంచిది ఆయన సన్నిధిని గడుపునట్లు ఫాస్టింగ్ అవకాశం తినములే అవకాశం ఉంటే సరే ఉపవాసం ఉండలేవా దేహం బలహీన పడిపోయిందా అయితే ఇబ్బంది లేదు నువ్వు ఒక ముద్ద తినైనా సరే నువ్వు ఆయన సన్నిధిని కనపడటానికి ఇష్టపడితే దేవుని మహిమను నీవు స్వతంత్రించుకోగలుగుతావు నలవది దినమలు అలా అన్నం ఆకలి కాలేదంటే నీళ్ళు నీళ్ళ దప్పిక్గా కాలేదు ఎంత ఉందో చూడు దేవుని సన్నిధిలో ఎంత మహిమ ఉందో చూడు ఆయనతో గడిపి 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 ఆ కొండ దిగుతుంటే మోసే ముఖం సూర్యుని ముఖం సూర్యుని యొక్క తేజస్సులాగా ప్రకాశిస్తూ ఉంటే సూర్యబింబంకెళ్ళి మనం చూడలేం కదా అట్లా మోసే ముఖంకెళ్ళి ఇస్రాయలు జనాంగం చూడలేకపోయారంట ఆ తేజస్సు చూడలేకపోయారంట సూర్యుని చూసి కళ్ళు తిప్పేసుకుంటామే అట్లా మోసే ఆ కొండ దిగుతుంటే కిందకు కింద ఉన్న వాళ్ళు మోసే కిళ్ళు చూసి ముఖం తిప్పేసుకున్నారు అంత తేజస్సు అతని ముఖంలో కనపడింది ముసుగేసుకున్నాడు ముఖం చూడలేకపోతున్నారు అంత ప్రభావం అంత మహిమ ఆయన సన్నిధిని ఆయన ఉన్న పర్వతం మనం ఎక్కగలిగితే అక్కడ ఉంది దాన్ని ఎక్కకుండా చేడగొడుతున్నాడు ఆయనతో గడపకుండా జడగొడుతున్నాడు మిగిలిన వాటన్నిటిని విలువైనవిగా చూపించి ఏది ప్రాముఖ్యమైందో అది విలువ లేనిగా చూపించి తారుమారు చేసి ఆట ఆడుతున్నాడు శత్రువు కాబట్టి మీరు ఇది గుర్తించి దేవుణ్ణి వేడుకోవాలి Você बलमी